Hi friends, welcome back our channel me villege Lavanya four three two one. Hi అండి అందరికీ అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చిన్న ప్రాబ్లం అయితే ఉందండి. ప్రతి మనిషికి ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉండే ఉంటుంది. ప్రస్తుతానికి నా ప్రాబ్లం అయితే ఈ వర్షం అనే చెప్పాలి. ఎందుకంటే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఫుల్ వర్షాలండి, అస్సలు గ్యాప్ అనేది ఇవ్వట్లేదు. దానివల్ల నాకేంటంటే ప్రాబ్లము ఆవులకి మేత అండి. ఏంటక్క మేత ప్రాబ్లం అంటున్నావు, కసువు పైరు అయితే ఉంది కదా, మొత్తం కసువు ఉంది కదా, కోసి వేయచ్చు కదా అనేసి మీరు అడగచ్చు. ఒకటండి, మనం కోసి వేసినప్పటికీ వాటికి ఫుల్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. మేస్తాయి కానీ ఆకలి తీరుతుంది అంతే. మనము వాటిని స్వేచ్ఛగా వదిలినప్పుడు మాత్రమే మేతకి అవి ఫుల్గా అయితే తినగలుగుతాయి అన్నమాట. మనం కూడా ఒకరు పెడితే మనకి తృప్తి ఉండదండి. మన చేతులతో మనం తిన్నప్పుడు మాత్రమే మనకి తృప్తిగా అనేది తింటాము. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలకి అసలు లైన్స్ అంతా ఏడ ఏడ వేడ కట్ అయిపోవడంతో వాటర్ కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట ఆవులకి. ఇంటికాడ నుంచి అయితే కూటి నీళ్ళతో పాటు మంచినీళ్ళు కూడా తీసుకొని వచ్చి ఆవులకైతే పెట్టాల్సి వచ్చిన వచ్చేంత సిచ్యువేషన్ అయితే వచ్చిందనమాట. అంత ఇదిగా ఉంది. ఆవులు చూసారా, ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీ వరకు కూడా ఇవి షెడ్లోనే ఉంటాయి అన్నమాట. వర్షం అనేది అసలు ఆగట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి కసువు తీసుకొని వచ్చి వేసినా కూడా అవి తినవన్నమాట. ఎందుకంటే మొత్తం కింద నీళ్ళు వాటర్తో ఎలా ఉంది చూసారా, ఇలా ఉంది కాబట్టి చాలా అయితే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. పాలు కూడా పిండడానికి అసలు అవ్వట్లేదు. ఎందుకంటే ఈ చలికి వీటికి అసలు పాలైతే ఇవ్వట్లేదు అనమాట. దూడలకు వదిలేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే దూడలకి మొత్తం వదిలినా కూడా దూడలకి ప్రాబ్లము అటనేసి మనం పిండను పిండ పిండట్లేదు అనమాట. ఎందుకంటే ఈ మేత మేయకపోవడంతో వాటికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేమైతే పాలైతే మేము కూడా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే అసలు తీసుకోవట్లేదు అనమాట. వాటికే వదిలేస్తున్నాము. మీరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. Please subscribe me villege Lavanya four three two one అండి, మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్కి నాకు అనేది ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. చూసారా, డ్రమ్స్ అంతా కూడా ఖాళీగా ఉన్నాయి, వాటర్ అయితే అసలు పట్టలేదన్నమాట. ఇంకోటి ఏంటంటే పవర్ అనేది అసలు రాలేదు. అందువల్ల అయితే నీళ్ళైతే నీళ్ళకైతే కొంచెం ఇబ్బంది అయితే కలిగింది.
ఇంకా కాసేపు వర్షం అయితే తగ్గి తగ్గిందంటే ఆవులంతా బయట కట్టేసి మొత్తము షెడ్ మొత్తం మట్టి అయితే పోసుకోవాలన్నమాట. చెట్లు అయితే హ్యాపీగా పెద్దవైపోతున్నాయి. వర్షానికి త్వరగా ఫాస్ట్గా అయితే పెరిగిపోతున్నాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.